जय हिंद जय भारत जय भारत जय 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 जय भारत దేశ విద్రోహపూరితమైనటువంటి పాత్రికే మిత్రుల నమస్కారాలు ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాహుల్ గాంధీ విశ్వమో దగ్గర కార్యక్రమాన్ని దర్శించవలసిన చేయడం జరిగింది ఇందులో మనకు ముఖ్య అతిథిగా పెద్దలు రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి గారు మన జిల్లా ప్రభారి మరియు రాష్ట్ర కార్యక్రమ సభ్యురాలు భోగ సవాణి గారు మరియు మండల అధ్యక్షులు జిల్లా జనసేనందరూ పాల్గొనడం జరిగింది ఈరోజు రాహుల్ గాంధీ అమెరికా పోయి పిచ్చి పిచ్చి పేదోపనలు చేస్తూ ఉన్నాడు భారతదేశాన్ని అదనం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు గతంలో ఎలక్షన్లో పోయి మోడీ గారు వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తున్నాయి అప్పుడు పుగారు లేపాడు అప్పుడు ఇప్పుడు మోడీ గారు ప్రభుత్వం ఎప్పుడైనా రిజర్వేషన్ రద్దు చేశారా అసలు గుర్తుందా ఈ రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీ మన దేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అమెరికాలో పోయి పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నాడు సిక్కుల మీద విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఆర్ఎస్ఎస్ను బదనాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారిని బదనాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అందువరకు ఈ దేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడినందుకు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసినందుకు విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసినందుకు వారి మీద క్రిమినల్ కేసులో దేశద్రోహం కేసు పెట్టి వారిని జైల్లో పెట్టాలని భారతీయ జనతా పార్టీ జైత్యాల శాఖ డిమాండ్ చేస్తూ ఉంది జై హింద్ జై భారత్ భారత్ మాట్లాడించాయి రాహుల్ గాంధీ గారు అమెరికాలో వ్యాఖ్యానించినటువంటి మాటలు ఏదైతే ఉందో ఒక విదేశీ పర్యటనకు వెళ్ళినప్పుడు ఈ దేశ గౌరవాన్ని ఈ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడాల్సినటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఈ దేశ గౌరవానికి భంగం కలిగించే విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని అవమానించే విధంగా ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వెంటనే యావత్ జాతికి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం గతంలో ఇదే రాహుల్ గాంధీ పార్లమెంట్ సాక్షిగా హిందువులని హింసావాదులుగా అదేవిధంగా మొన్న ఆర్ఎస్ఎస్ని ఏ విధంగా మళ్ళా నిన్న సిక్కులను ఏ విధంగా మాట్లాడిందో యావత్ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నాడు ఇటువంటి అవగాహన లేనటువంటి వ్యక్తిని ఇటువంటి దేశం గురించి ప్రేమ లే దేశం మీద ప్రేమ లేనటువంటి వ్యక్తిని ప్రజలు ప్రతిపక్ష నాయకుడు ఎన్ను కూడా మన దౌర్భాగ్యంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు ఇటువంటి వారిని ఇక ముందు ఈ దేశంలో ఎటువంటి నాయకత్వం కూడా పలికాడనేటువంటి విషయాన్ని ఆయన మాటల ద్వారా ఆయనే దేశ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా రాహుల్ గాంధీ యావత్ సిక్కు జాతికి ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా క్షేమాపణ చెప్పాలా సిక్కులకు తలబాగా కట్టుకునేటువంటి హక్కు భారతదేశం లేకుండా పోతుందంటే అసలు నీకు కామన్ సెన్స్ ఉందా అసలు నీకు అవగాహన ఉందా ఈ దేశం అంటే నీకు ప్రేమ ఉందా దేశ ప్రజలంటే గౌరవం ఉందా నువ్వేం మాట్లాడుతున్నావు నీ రాజకీయ పబ్బం కోసం నువ్వు మాట్లాడే మాటల్ని ప్రజలందరూ గమని గమనిస్తూ ఉన్నారు రానున్న రోజుల్లో యావత్ దేశ ప్రజలందరూ కూడా నీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి రాహుల్ గాంధీని హెచ్చరిస్తూ ఉన్నాం